Hello viewers, welcome to Telugu test class. This is Amasha. So మీరు నా చేతిలో చూస్తున్నారు కదా, ఇవి NCERT బుక్స్ అనమాట. సో చాలామందికి డౌట్ ఉందండి, సో మేడం ఎన్సీఈఆర్టీకి సంబంధించి సిలబస్ అనేది చేంజ్ అయిందంట కదా, సో ఏ ఏ క్లాసెస్కి చేంజ్ అయింది, ఏ ఏ క్లాసెస్కి చేంజ్ అయింది? సో ఇది ఎన్సీఈఆర్టీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైటు. సో ఈ వెబ్సైట్లో మనం ఒకసారి నేను మీకు చూపిస్తాను అసలు ఏ బుక్స్ చేంజ్ అయ్యాయి, ఏ క్లాసెస్కి చేంజ్ అయ్యాయి అనేది కూడా నేను మీకు చెప్తాను. So channel first time visit చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచండి అండ్ వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. Because ఈ డౌట్ తప్పకుండా క్లియర్ చేయాలి, ఎందుకంటే సీటెట్కి NCERT పుస్తకాలే చాలా చాలా మెయిన్. మీరు NCERT చదివి వెళ్ళాలి సీటెట్కి, తప్పకుండా NCERT నుండే మీకు క్వశ్చన్స్ వస్తాయి. మీరు పేపర్ వన్ అవ్వండి, పేపర్ టూ అవ్వండి, N C E R T is very very important. And K V S ఎగ్జామినేషన్కి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్విఎస్, కేవీఎస్ ఇవన్నీ సెంట్రల్ స్కూల్స్కి NCERT అయితే ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఎవరైతే మనకి జూలై సెవెంత్ని ఎగ్జామ్ రాయడానికి వెళ్ళబోతున్నారో వాళ్ళకి ఇది డౌట్ అనమాట. సో ఎందుకంటే క్లాసెస్లో కూడా చాలామంది జాయిన్ అయ్యారు. సో క్లాసెస్ అనేవి కూడా మనకి ఏదైతే ముందు సిలబస్ ఉందో ఆ సిలబస్ బేస్ చేసుకుని క్లాసెస్ అయితే ఉన్నాయి. సో అది కూడా డిస్కస్ చేస్తాను. సో ఇక్కడ మనకి ఒకసారి చూసుకున్నట్లయితే NCERT అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇక్కడ బుక్స్ గురించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. సో చేంజ్ అయిన మాట అయితే నిజం. సో ఇవి కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇయర్కి సంబంధించిన పుస్తకాలే. ప్రజెంట్ ఇప్పుడు స్కూల్లో ఏవైతే NCERT కేవీఎస్ స్కూల్స్ రన్ అవుతున్నాయో చూడొచ్చు మీరు. లుకింగ్ అరౌండ్కి సంబంధించి ఫిఫ్త్ క్లాస్ సంబంధించిన బుక్. సో మెయిన్గా మనకి ఇక్కడ థర్డ్ క్లాస్ ఏంటి మొత్తం ఏమీ చేంజెస్ ఏమీ లేవు. ఏంటంటే థర్డ్ క్లాసు అలాగే సిక్స్త్ క్లాస్ మాత్రమే చేంజెస్ వచ్చాయి. అవి కూడా ఈ ఇయర్కి కాదు, నెక్స్ట్ ఇయర్కి అనమాట. నెక్స్ట్ ఇయర్ ఏదైతే మనకి two thousand twenty four twenty five ఉంది కదా, అప్పుడు మనకి అవి బుక్స్ అయితే ఇక్కడ మనకి పబ్లిష్ అయితే చేస్తారు. అప్పటి వరకు ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఏవి కూడా న్యూ సిలబస్ సంబంధించి కన్వెన్షన్కి సంబంధించిన ఎటువంటి సిలబస్ కాపీ కావచ్చు, అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, మనకి ఏది కూడా ఎన్సీఈఆర్టీలో ఇవ్వలేదు. చూడండి మీరు హోమ్లో కూడా మీరు చూసుకోవచ్చు. సో చూడండి ఎన్సీఈఆర్టీకి సంబంధించి టెక్స్ట్ బుక్ హోమ్లో కూడా మనకి ఎటువంటి అప్డేట్ బుక్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏది కూడా మనకి ఇవ్వలేదు. బట్ ఇక్కడ మనకి ఒకటి విషయం ఏంటంటే ఇక్కడ నోటీస్ చేయాల్సింది, థర్డ్ క్లాసు సిక్స్త్ క్లాసు సంబంధించి బుక్స్ అయితే చేంజ్ అయ్యాయి. అవి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అయితే వస్తాయన్నమాట. మొత్తం కాదు. ఏంటి చాలామంది థర్డ్ క్లాస్ నుండి సిక్స్త్ క్లాస్ వరకు చేంజ్ అయిపోయాయంట కదా మొత్తం అన్ని, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ అనేసి అడుగుతున్నారు. అలా అవ్వలేదండి. కేవలం మనకి ఎన్ఈపి వచ్చింది కదా, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం. ఏంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ ప్రకారం మనకి థర్డ్ క్లాసు అలాగే సిక్స్త్ క్లాస్కి సంబంధించి వీళ్ళు పుస్తకాలు అయితే అప్డేట్ అయితే చేశారు.
కొన్ని అయితే యాడ్ అయితే చేశారు. సో ప్రజెంట్ సీటెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏదైతే ఓల్డ్ సిలబస్ ఏదైతే ఉందో అదే ఫాలో అవ్వండి. సో మ్యాక్సిమం మనకి నెక్స్ట్ సీటెట్ నెక్స్ట్ ఇయర్లో వచ్చే సీటెట్కి మాత్రం కొత్త సిలబస్ అయితే మీరు ప్రిపేర్ అవ్వాలి. ఏంటి only third and sixth class మాత్రమే. ఇప్పుడు వెళ్ళబోయే సీటెట్కి మాత్రం మీరు ఏదైతే ముందు NCERT పుస్తకాలు థర్డ్ క్లాసు సిక్స్త్ క్లాస్ సంబంధించి క్లాసెస్ కావచ్చు, నోట్స్ కావచ్చు, ఏదైతే మీ దగ్గర ఉందో అదే మీరు ప్రిపేర్ అవుతే సరిపోతుంది. ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. సో ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా సేమ్ హ్యాస్టీస్ మీకు అక్కడ ప్రొవైడ్ చేసిందే మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. బట్ నెక్స్ట్ సీటెట్ మాత్రం కొంచెం మనకేంటంటే సిలబస్ కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి సో అందుకే రాను రాను ఏంటంటే అన్నీ మారుతున్నాయి. పేపర్ డిఫికల్టీ లెవెల్ కూడా మారిపోతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం కేవీఎస్ సంబంధించి నోటిఫికేషన్ అనేది ఇయర్ ఎండింగ్ లేదా నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి ఈ సీటెట్ మీరు మ్యాక్సిమం పాస్ అవ్వడానికి ట్రై చేయండి. సీటెట్ తప్పకుండా క్వాలిఫై అవ్వాలండి. సో సీటెట్ అనేది జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది, వెయిటేజ్ అది కన్సిడర్ అవ్వదు కేవీఎస్కి. సో మంచిగా ప్రిపేర్ అవ్వండి, క్లాసెస్ కూడా యూజ్ చేసుకోండి. డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. థర్డ్ సిక్స్త్ క్లాస్ చేంజ్ అయింది సిలబస్, కానీ ఇంకా అప్డేట్ ఇవ్వలేదు, నెక్స్ట్ ఇయర్ కానీ మనకి చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇయర్ కల్లా వీళ్ళు ఏంటండి మే కల్లా మనకి మే జూన్ కల్లా వీళ్ళు బుక్స్ అయితే మనకి ఏంటి స్కూల్స్లో అయితే వీళ్ళు రన్ చేస్తారనమాట. ప్రజెంట్ అయితే ఓల్డ్ సిలబస్ సంబంధించిందే మనకి రన్ అవుతుంది, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ అయిపోయింది, ఎండకి వచ్చేసింది కదా. సో ఈ సీటెట్కి మాత్రం ముందున్న సిలబస్సే మీరు చదువుకుని వెళ్ళండి. సో అదనమాట small information video. So doubt clear అయిందని అనుకుంటున్నాను. టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్ లింక్లు ఇచ్చానండి, జాయిన్ అవ్వండి. సో అలాగే సీటెట్కి సంబంధించి paper one paper two online క్లాసెస్లో ఎలా జాయిన్ అవ్వాలో ఇప్పుడు మీకు వీడియోస్ వస్తాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి.
సో ఇప్పుడు నేను మీకు ప్రాసెస్ చెప్తాను. సో ఫస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేయాలండి. యాప్ డౌన్లోడ్ చేయాలంటే మీరు ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా. గూగుల్ ప్లే స్టోర్ నుండి ఎలా విధంగా అయితే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసుకుంటారో అలాగే ప్లే స్టోర్కి వెళ్ళి Telugu డాష్ క్లాసెస్ అని చెప్పి మీరు టైప్ చేయండి. వెంటనే చూసారా మన యాప్ వచ్చేస్తుంది అనమాట. యాప్ క్లిక్ చేసిన వెంటనే ఇన్స్టాల్ ఉంది కదా, సో ఇన్స్టాల్ ఉంటుంది. సో ఇన్స్టాల్ అయితే చేసేసుకోండి. సో ఇన్స్టాల్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా మన యాప్ అయితే ఇన్స్టాల్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ లాస్ట్ వరకు చూడండి అండి, అస్సలు మిస్ అవ్వకండి. మొత్తం ప్రాసెస్ చెప్తాను, ఏ విధంగా పేమెంట్ చేయాలి, పేమెంట్ అయిన తర్వాత క్లాసెస్ ఎలా చూడాలి, ఫో ఫోన్పే ప్రాబ్లం. సో ఓపెన్ చేసుకుందామండి, ఓపెన్ చేసుకుందాం. సో యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు పైది కాదు కింద చూడండి యూజ్ అనదర్ మెథడ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఫోన్ నెంబరు, మీ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్తో లాగిన్ అయితే అవ్వండి. సో అయిన వెంటనే మీకు ఓటీపీ వస్తుంది అనమాట. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీరు అలౌ చేసేయండి. వెంటనే మన యాప్ అయితే ఓపెన్ అయిపోద్ది చాలా చక్కగా. చూడండి మన యాప్ ఈ విధంగా ఉంటుంది. సో చూడండి చాలా నీట్గా బ్యానర్స్ ఉన్నాయి చక్కగా.
C TET, TET, D S C, so Telangana TET plus D S C combo pack. So అన్నీ చాలా చక్కగా మనకి బ్యానర్స్ అయితే మన యాప్లో కనిపిస్తూ ఉంటున్నాయి, చూస్తున్నారు కదా. సో ఆంధ్రప్రదేశ్ కంటెంట్ కోర్స్ కావచ్చు. సో కింద కూడా చూడండి, మనకి ఇక్కడ స్టోర్ ఆప్షన్ ఉంది. సో ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది. మీ ప్రొఫైల్లో మీరు ఫ్రీ మెటీరియల్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సీటెట్కి సంబంధించి చూసారు, ఇదంతా ఫ్రీ మెటీరియల్, అంతా పెయిడ్ క్లాసెసే కాదండి, ఫ్రీ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది యాప్లో. చూడండి, నెక్స్ట్ స్టోర్ ఉంది చూసారా. స్టోర్ ఆప్షన్కి వెళ్తే మళ్ళీ చెప్తున్నాను. సో ఇక్కడ ప్రొఫైల్ ప్రొఫైల్లో ఫ్రీ మెటీరియల్ అని వెళ్తే ఫ్రీ మెటీరియల్ దగ్గర టెట్, డిఎస్సి, సీటెట్ సంబంధించి బిట్స్ ఉంటాయి. నెక్స్ట్ స్టోర్ ఉంటుంది, చార్ట్ ఉంటుంది. చార్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు అనమాట. షేక్ అహ్మద్ అంటే నేనే. సో హాయ్ అని, లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా మీరు నాకు ఇక్కడ చాలా చక్కగా మెసేజ్ చేసి అడగొచ్చు. డైరెక్ట్ ఇక్కడ అడిగితే నా నేనే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది నాకు. మీరు వాట్సాప్లో చేయకండి, సార్లో చూస్తారు అది. సో నెక్స్ట్ స్టోర్ ఆప్షన్కి వచ్చేస్తే మనకి అక్కడ చాలా చక్కగా చూసారా, చాలా చక్కగా బ్యానర్స్ ఉంటాయి. మీరు అంత చక్కగా చూసుకోవచ్చు. Telangana, Andhra Pradesh, CTET combo offers అన్నీ ఉంటాయి. క్లిక్ చేయండి బ్యానర్. బ్యానర్ క్లిక్ చేసిన వెంటనే మీకు చక్కగా కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆ ఆప్షన్లో మీకు అన్ని బ్యానర్స్ ఉంటాయన్నమాట. చక్కగా మీరు స్టోర్ ఆప్షన్లో బ్యానర్స్ అన్నీ చూసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్గానే ఒక బ్యానర్ క్లిక్ చేశాను నేను. సో క్లిక్ చేసిన తర్వాత కంటెంట్లో మీకు కావాలంటే మీరు శాంపుల్ వీడియోస్ కూడా చూసుకోవచ్చు. కంటెంట్ అనే ఆప్షన్లో ఇక్కడ చూడండి, శాంపుల్ వీడియోస్ ఉంటాయి. చక్కగా ఫోల్డర్లు ఏమేమి ఉంటాయో అన్నీ ఉంటాయి. మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నామో కోర్సులో ప్రతిదీ కూడా అక్కడ ఉంటుంది అనమాట. ఇవన్నీ శాంపుల్ వీడియోస్ అనమాట, ఈ త్రీ కూడా. సో అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ ఒకసారి బ్యానర్ దగ్గరికి వచ్చేయండి. బ్యానర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి కింద చూసారా, I am interested, I am interested. So అది క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిందంటే సక్సెస్ అని వెంటనే మనకి మెసేజ్ వస్తుందండి. చూడండి, వాట్సాప్ ఓపెన్ అయిపోతుంది. Your learning app అని చెప్పి చక్కగా బై now అని చూసారా, లింకు బై now వస్తుంది, your learning app అని చెప్పి. సో అది మీరు ఏం చేస్తారు, బై now అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు క్రోమ్ ఓపెన్ అవుతుంది. చక్కగా క్రోమ్ ఓపెన్ చేసేసుకోండి. సో క్రోమ్ ఓపెన్ అయిన వెంటనే మీకు ఈ విధంగా మనకి పేమెంట్ కోసం లోడ్ అవుతుంటుంది. కొంచెం వెయిట్ చేయండి, లోడ్ అవుతుంది. లోడ్ అయిన వెంటనే మీకు చక్కగా ఫోన్పే కావచ్చు, మనకి ఇక్కడ పేమెంట్ మెథడ్స్ అయితే ఓపెన్ అయితే అవుతాయి అన్నమాట. ఫోన్పే ద్వారా మీరు బై now pay now అయితే చేయవచ్చు. చాలామందికి ఫోన్పే ఉండట్లేదు. సో ఫోన్పే లేనప్పుడు మీరు ఏం చేయాలండి, ఇక్కడ మనకి చూడండి, ఫోన్పే ఉంటే ఫోన్పే ద్వారా బై చేసేయండి. లేకపోతే అదర్స్ ఉంటుంది అనమాట. అదర్స్లో మొబైల్ నెంబరు మీ హస్బెండ్ది కావచ్చు, మీ ఫాదర్ది కావచ్చు, మీ బ్రదర్ది కావచ్చు, ఫ్రెండ్ది కావచ్చు, ఏదైనా సరే మొబైల్ నెంబర్ అనేది మీరు ఇక్కడ అదర్స్ అనే ఆప్షన్లో ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఫోన్పే ద్వారా పేమెంట్ అయితే చేసేయండి. మీకు పేమెంట్ అవుతుంది. క్లాసెస్లో మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ మనకి ఇది ప్రాసెస్, I am interested అని ముందు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకా మీకు డౌట్ ఉంటే నాకు చాట్ అనే ఆప్షన్లో మెసేజ్ చేయండి, మీకు ఫోన్పే లేకపోతే.
సో వన్స్ పేమెంట్ అయ్యాక కంటెంట్ ఆప్షన్కి వెళ్తే మీకు చక్కగా ఈ వీడియోస్ లాక్లో ఉన్నాయి కదా, ఇవన్నీ అన్లాక్ అయిపోతాయి అన్నమాట. పేమెంట్ అయ్యాక అన్లాక్ అవుతాయి, సరేనా? మీకు చాలా చక్కగా పీడిఎఫ్, నోట్సు, క్లాసెస్ అన్నీ కూడా పేమెంట్ అయిన వెంటనే అన్లాక్ అయిపోతాయి. నెక్స్ట్ ఈ విధంగా స్టోర్ ఆప్షన్లో ప్రతిదీ అంతేనండి, టెట్, డిఎస్సి, సీటెట్ అన్నీ కూడా మీరు చక్కగా ఈ విధంగానే పేమెంట్ అయితే చేయాలి. సో బ్యానర్ క్లిక్ చేయడం, బ్యానర్ క్లిక్ చేసిన తర్వాత సో కిందకు వచ్చేస్తే I am interested అని ఉంటుంది. తర్వాత సక్సెస్ అని చెప్పి వాట్సాప్లో ఒక యాప్కి సంబంధించి మనకి లింక్ వస్తుంది, అదిగో చూసారా, your learning app. So అక్కడ బై now అంటే మీకు పేమెంట్ అయితే అవుతుంది అనమాట. కోర్సెస్ అయినా మనకి సేమ్ ప్రాసెస్ ఉంటుంది. మీరు I am interested అని చెప్పి జాయిన్ అయిపోవడమే. నెక్స్ట్ కంటెంట్ ఆప్షన్కి వెళ్తే మీకు క్లాసెస్ అనేవి ఓపెన్ అయిపోతాయి.
యాప్లో క్లాసెస్ ఉన్నాయని చెప్పాను కదా. సో చాలామందికి క్లాసెస్ సంబంధించి జాయిన్ అయ్యే ముందు సో అసలు ఏ విధంగా ఉంటాయి క్లాసెస్ అనేవి, ఏ విధంగా ఉంటాయని చెప్పి చాలామందికి డౌట్గా ఉంది. సో అసలు క్లాసెస్కి సంబంధించి నోట్స్ ఏ విధంగా ఉంటుంది, సో టెస్టెస్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా లేదని చెప్పి చాలామందికి డౌట్గా ఉందండి. సో మీకు ఈ డౌట్ ఉంటే మీరు ఇక్కడ ఎగ్జాంపుల్గా ఒక బ్యానర్ చూడండి, C TET paper two social course అయితే ఉంది కదా. సో ప్రతి బ్యానర్ క్లిక్ చేయండి. ప్రతి బ్యానర్ మీరు క్లిక్ చేసిన తర్వాత కంటెంట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఏంటి కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో కంటెంట్ ఆప్షన్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ శాంపుల్ వీడియోస్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంటుంది. ప్రతి బ్యానర్ దగ్గర కూడా టెట్ డిఎస్సి కావచ్చు, C TET paper one, C TET paper two, maths, science, social. So sample videos ద్వారా మీరైతే వీడియోస్ చూసి, శాంపుల్ నోట్స్ చూసి, అదే మీరు కోర్సులు అయితే ఏదైతే ప్రాసెస్ చెప్పానో ఆ విధంగా మీరైతే జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో అలాగే ఫ్రీ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుందండి మన యాప్లో. మీకు మీ ప్రొఫైల్ దగ్గర మీకు చెప్పాను కదా ప్రాసెస్లో. సో అక్కడ మీకు సీటెట్ టెట్ డిఎస్సికి సంబంధించి మీకు ఫ్రీ మెటీరియల్ అనేది కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. సో ఇది మంచి అవకాశం, చాలా ఆఫర్స్లో అయితే మనకి కోర్సెస్ అయితే ఉన్నాయి. C TET paper one two ninety nine, అలాగే C TET paper two social two ninety nine, అలాగే సీటెట్ మనకి సైన్స్ ఉందో అది కూడా మనకి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో టూ నైంటీ నైన్ రూపీస్ అనమాట. లేదు మాకు వన్ ఇయర్ వ్యాలిడిటీస్ కావాలంటే మీరు ఫోర్ నైంటీ నైన్ తీసుకోండి. లేదు మేడం మాకు C TET paper one paper two రెండు కావాలి అన్నా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా టెట్ డిఎస్సి కోర్సెస్ కూడా ఉన్నాయండి సీటెట్తో పాటు మొత్తం అన్నీ కవర్ అయ్యే విధంగా.